Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనారోగ్య కారణంగా విశ్రాంతికి పరిమితం కాబోవడం లేదు. దేహస్థితి పూర్తిగా సహకరించే పరిస్థితి లేకపోయినప్పటికీ ఆయన పూర్తి స్థాయిలో రాజకీయ సమరానికి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో తలపడటానికి సమాయత్తమవుతున్నారు. ప్రభుత్వంతో తలపడటం కంటే ఆయన ముందున్న ప్రస్తుత ప్రధాన బాధ్యత పార్టీని కాపాడుకోవటం. మున్సిపాలిటీలు తమ పట్టు నుంచి జారిపోతున్నాయి. ఒక ఎంపీ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యేలలో చాలా మంది సంగతి సందేహాస్పదంగా ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఎవరూ బయటకు వెళ్లకుండా పార్టీకి కంచె వేసుకోవటం కేసీఆర్ ప్రథమ లక్ష్యంగా మారినట్టుగా కనిపిస్తోంది. సాధారణంగా బయట నుంచి ఎవరూ లోపలకు రాకుండా పొలానికి కంచె వేస్తారు. కానీ రాజకీయ వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ నుంచి ఎవరూ బయటకు వెళ్లకుండా కంచె వేసుకోవాల్సిన పరిస్థితి. తమ పార్టీ తరపున గెలిచినప్పటికీ తమకు సమాచారం ఇవ్వకుండా వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయి వచ్చిన ఎమ్మెల్యేలు అందరి మీద ఫిరాయిస్తారనే సందేహాలు ఉన్నాయి. అలాంటి వారిలో ఆత్మీయ భేటీ అని చెప్పిన వారు మాత్రమే కాకుండా మూడు రంగుల కండువా కప్పించుకున్న ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కాంగ్రెస్ సర్కార్ త్వరలోనే కూలిపోతుందని భారాస నేతలు అంటూ ఉంటే పార్లమెంటు ఎన్నికల తర్వాత ఆ పార్టీనే ఖాళీ అవుతుందని కాంగ్రెస్ మంత్రులు కౌంటర్లు వేస్తున్నారు. భారాస ఎమ్మెల్యేగా ఉంటూ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరిన మైనంపల్లి హనుమంతరావు వ్యాఖ్యలు గమనించదగినవి. గులాబీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మల్కాజ్గిరి స్థానాన్ని కూడా కోల్పోయిన మైనంపల్లి కొడుకును ఎమ్మెల్యే చేయాలనే కోరిక మాత్రం తీర్చుకోగలిగారు. ఆయన మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లోనే భారాసకు చెందిన 26 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని జోస్యం చెప్పాడు గమనార్హం. ఆ పార్టీకి ఉన్నదే 39 మంది, 26 మంది వెళ్లడమంటే మూడింట 200 మంది వెళ్లిపోయినట్టే. చీలిక వర్గమే అసలు పార్టీగా గుర్తింపు పొందేలంటే పరిస్థితి వస్తుందని చెప్పడానికి ఆయన 26 అనే సంఖ్యను చెప్పారా, లేదా నిజంగానే 26 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారా అనేది తెలియటం లేదు. పార్టీ కీలక నేత హరీష్ రావు భారతీయ జనతా పార్టీలో చేరుతారని కూడా మైనంపల్లి జోస్యం చెబుతున్నారు. నిప్పులేనిదే పొగరాదన్నట్టు ఆయన 26 అంటే అందులో సగం మంది అయినా కాంగ్రెస్ వైపు చూస్తుండొచ్చు. మరి గెలిచిన ఎమ్మెల్యేలు చేజారి వెళ్లిపోకుండా కాపాడుకోవటమే కేసీఆర్ ప్రథమ కర్తవ్యం. ఇప్పుడు ప్రభుత్వంపై ప్రారంభిస్తున్న పోరాటాలన్నీ కూడా పార్టీ ఎమ్మెల్యేలకు నమ్మకం కలిగించటానికే. ప్రజల్లో ప్రభుత్వం పట్ల అపనమ్మకం పుడుతోందనే ప్రచారం ప్రారంభిస్తే పార్టీ ఎమ్మెల్యేలు ఫిరాయించటానికి కాస్త ముందు వెనుక ఆలోచిస్తారని కేసీఆర్ వ్యూహంగా ఉంది. మరి పార్టీకి కంచె వేసుకునే ప్రయత్నాల్లో కల్వకుంట్ల వారు ఏ మేర సఫలీకృతులు అవుతారో వేచి చూడాలి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.